Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి డయాబెటిక్ పేషెంట్స్తో పాటు ప్రతి ఒక్కరికి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే జొన్నలతో టేస్టీగా క్రిస్పీగా దోశలు. ఈ జొన్న దోశలో ఎలాంటి బియ్యం కానీ బియ్యం పిండిని వాడకుండానే ఎంతో క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా జొన్నలతో దోశను ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండుగా జొన్నలను వేసుకొని 1కి 2 సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత బౌల్ నిండా వాటర్ పోసేసి సుమారుగా 6 నుంచి 8 గంటలు లేదా ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. జొన్నలు చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకుంటేనే దోశలు కానీ దీంతో చేసిన ఏ రెసిపీస్ అయినా త్వరగా జీర్ణమవుతుంది. తర్వాత మరుసటి రోజు ఒక బౌల్లోకి ఏ కప్పుతోటి జొన్నలను తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు మినపగుళ్ళను వేసుకొని 1కి 2 సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడగండి. తర్వాత బౌల్ నిండా వాటర్ పోసి సుమారుగా 4-5 అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. మనము రాత్రంతా నానబెట్టిన జొన్నలు ఉన్నాయి కదండి, వీటిలోని వాటర్ను పూర్తిగా వంపేసుకోండి. మనం మినపప్పును నానబెట్టి 4-5 అవర్స్ తర్వాతనే ఈ జొన్నల్లోని వాటర్ను పూర్తిగా వంపేసుకొని ఈ జొన్నలను మిక్సీ జార్లోకి వేసుకోండి. 4-5 గంటల పాటు నానబెట్టుకున్న మినపప్పు ఉంది కదా, వాటిలోని కూడా వాటర్ను వంపేసుకుంటూ మినపప్పును జొన్నల్లో కలిపి వేసుకొని కొన్ని వాటర్ని యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా జొన్నలతోనే మినపప్పును వేసి రుబ్బితేనే పిండి అనేది ఇలా స్మూత్గా వస్తుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ను హాట్ బాక్స్లో వేసుకొని ఓవర్ నైట్ అంతా పులియబెట్టుకోవాలి. ఇది వాతావరణం చల్లగా ఉంది, చలికాలం కాబట్టి నేను పిండిని ఇలా హాట్ బాక్స్లో పులియబెడుతున్నానండి. మామూలు సమ్మర్లో అయితే మనం రెగ్యులర్గా చేసుకునే గిన్నెలోనే పులియబెట్టుకోవచ్చు. హాట్ బాక్స్లో అయితే చలికాలం కానీ వెదర్ చల్లగా ఉన్నప్పుడైనా పిండి మరుసటి రోజు కల్లా ఇలా చక్కగా పులుస్తుంది. ఈ టిప్ ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. వెదర్ చల్లగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా హాట్ బాక్స్లో పిండిని పులియబెట్టుకోండి. వాతావరణం వేడిగా ఉన్నప్పుడు సమ్మర్లో అయితే నార్మల్ గిన్నెలోనే పులియబెట్టుకోవాలి. చూసారు కదండి, మరుసటి రోజు కల్లా పిండి ఇలా చక్కగా పులుస్తుంది కదా. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసి పిండిలో కలిపేయండి. దోశలు వేయడానికి బ్యాటర్ ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలండి. మరీ లిక్విడ్గా అలానే మరీ గట్టిగా ఉండకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు చూసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టేసుకొని నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని గుంటె గరిటెతో కానీ ఇలా లోతుగా ఉన్న గిన్నెతో కానీ దోశను వీలైనంత సన్నగా స్ప్రెడ్ చేయండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం దోరగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ దోశను మరొక వైపు టర్న్ చేసి జస్ట్ ఒక 1 మినిట్ పాటు ఉంచేసి ఆ తర్వాత దోశను పెనం నుంచి తీసేయండి.
ఆయిల్ ఇష్టం లేని వారు వాటర్ స్ప్రింకిల్ చేసుకొని కూడా ఈ దోశలను చేసుకోవచ్చు. చూసారు కదండి, ఎంతో కలర్ఫుల్గా, ఎంతో కరకరలాడుతూ, ఎంతో టేస్టీగా ఉండి ఈ జొన్న దోశలను నేను చెప్పిన మెజర్మెంట్స్తో, నేను చెప్పిన టిప్స్తో మీరు కూడా చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. ఈ జొన్న దోశకు సైడ్ డిష్గా ఇలా బేసన్ కానీ కొబ్బరి చట్నీతో కానీ టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. మరి ఈ జొన్న దోశల్లో బియ్యం కానీ బియ్యం పిండి వాడకుండా చేస్తున్నాం కాబట్టి హెల్త్ పరంగా డయాబెటిక్ పేషెంట్స్కే కాదండి, ప్రతి ఒక్కరికి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి.